ఒక్క పావుగంట కరెంట్ ఉన్నట్టయితే అయిపోయేది బ్లౌజ్. చూడండి, సైడ్లు జాయింట్ చేసేస్తే సరిపోయింది, బ్లౌజ్ మొత్తం ఫినిష్ చేసేసాను. ఈరోజు కరెంటు పోయిద్దని చెప్పేసి ఉదయాన్నే నిద్రలేసి ఇంట్లో ఏ పని చేయకుండా మిషన్ ఎక్కేసి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఇదేమో శారీలో మనకి క్లాత్ వచ్చిందనమాట, బ్లౌజ్ పీస్కి వర్క్ వచ్చింది. దీంట్లో నుంచి ఇది వర్క్ సపరేట్ చేసేసి దీనికైతే అటాచ్ చేసి స్టిచ్ చేశాను. చాలా బాగుంది. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అనమాట. వాళ్ళు ఇది డబల్ షేడ్ ఇట్లా శారీ మొత్తం కూడా ఇలానే వచ్చింది. రెండు వద్దులే ఇట్లా శారీ అను ఇది ఒకేలాగా ఉండిద్దని సపరేట్గా క్లాత్ తీసుకొచ్చి స్టిచ్ చేయమన్నారు. నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని దానికి వచ్చిన వర్క్ అయితే ఇలా వేసాను. దీనికి కూడా ఇది వచ్చేసి శారీలో పింక్ షేడ్ ఉంది కదా, ఇలాగా ఇలా వచ్చిందనమాట. అందుకని వర్క్ అంత ఉలుక్కున్నదని ఇది పైట్ అంటే లెఫ్ట్ హ్యాండ్ కిందకి వచ్చేసి, ఇదేమో రైట్ హ్యాండ్ అంటే ఇప్పుడు ఇది ఈ వర్క్ వచ్చేసి దీని మీద వచ్చిందనమాట. లుక్ అయితే మాత్రం స్టిచ్చింగ్ చేశాక చాలా బాగుంది. కాకపోతే ఇప్పుడు ఈ బ్లౌజ్ నేను కరెంట్ పోయితేనే స్టార్ట్ చేశాను. రేపు ఉదయం ఊరు వెళ్తున్నారు, హెమ్మింగ్ చేసి ఇచ్చేసేయాలి. పైపింగ్ వేసాను ఇట్లా పింక్ షేడ్, ఇది కూడా హాఫ్ పట్టు క్లాత్ అనమాట. బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఈ చీరకి ఫాల్ కుట్టేసామంటే వర్క్ ఫినిష్ అయిపోయింది. హెమ్మింగే కదా చేసుకోవచ్చులే అనుకున్నాను. ఇంకో బ్లౌజ్ చూపిస్తా ఉండండి. ఇది వచ్చేసి ఇంకో బ్లౌజు. ఈ రెండు ఒకే కస్టమర్ అనమాట, మా సిస్టరేలే. ఇది నిన్నే స్టిచ్చింగ్ చేశాను. ఇది కూడా ఎమ్మింగ్ చేయాలి. నాకేమో ఎమ్మింగ్ చేసే వాళ్ళు దొరకరు, ఒకళ్ళు దొరికినా వాళ్ళు ఏమో నీట్గా చేయరు, మనమేమో ఇదనమాట. దీనికి కూడా ఇట్లా గోల్డ్ పైపింగ్ వేసాను. బ్యాక్ సైడ్ కూడా ఏం కనిపించదు అనమాట. నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసేసాను. ఇదనమాట. ఈ రెండు బ్లౌజులకి ఎమ్మింగ్ చేయాలి. కాకపోతే ఇదే కొంచెం సేపు ఉంటే బాగుండేది. బయట వర్షం చూపిస్తుంది చూడండి, వర్షం, తుఫాను, గాలి. మాకైతే ఎదురంతా నీళ్ళు వచ్చేసినాయి. ఫోన్ బయటికి తీసుకెళ్ళలేదు, తర్వాత చూపిస్తాను. water అయితే అసలు water కూడా ఎలా ఉండయో.